సార్ రాజేష్ గారు, ముఖ్యంగా ఏదైతే ప్రచారాలకు సంబంధించి అంటే మనం అధికారంలో ఉన్నా కూడా ఎన్నికలు వచ్చేటువంటి వేళ మనకి షెడ్యూల్ విడుదలైంది, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయినా కూడా ఆపద్ధర్మమే అవుతారు. ఇలాంటి సమయంలో రాజకీయ పార్టీలుగా వాళ్ళు ప్రచారం చేసుకున్నప్పుడు ప్రజాధనాన్నో లేదంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి దేన్ని వాడడానికి లేదు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ ప్రచారాల్ని కొత్త పంతలు తొక్కించడం, మొన్న సిద్ధం సభలకు కూడా షర్మిల గారు విమర్శించారు, ఆరోపణ చేశారు, ఆరు వందల ఇరవై కోట్లు ప్రజాధనాన్ని కదా నువ్వు వాడింది అని. ఈ రోజున ఆయన కోసం అని చెప్పేసి అని ఐదు కొత్త బస్సులు, ఒక్కోటి ఏమో పదమూడు కోట్లు పెట్టి రెండు బుల్లెట్ ప్రూఫ్లు, మూడేమో నాన్ బుల్లెట్ ప్రూఫ్లు, మూడు కోట్లు ఒక్కో బస్సు. ఇలాగ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడాన్ని ఇంత పెద్ద ఎత్తున విలాసాలు పొందుతూ నేను పేదవాడిని, పేదలకి పెత్తందారులకి యుద్ధం అంటారు. ఎలా చూడాలి ఇది?
వాస్తవంగా చాలా కీలకమైన ప్రశ్న ఇది సతీష్. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu naidu గారు ఉచితంగా ఇసుక పేదలకు అందజేశారు, ప్రజలకు అందజేశారు. ప్రకృతి వనరుగా ఉన్న ఇసుకని ప్రభుత్వం లాభాపేక్ష కాకుండా సేవా మార్గంలో నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించే ఉద్దేశంతో ఉచితంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది అనేది అన్న ఒక ప్రాతిపదిక మీద ప్రభుత్వ పాలసీ డెసిషన్ అది. దాన్ని ప్రభుత్వ ఆదాయ వనరుకు నష్టం కలిగించారు అని చెప్పని chandrababu naidu గారి మీద కేసులు నమోదు చేశారు. ఒక మార్గం చూపించారు ఈయన. అంటే పాలకులు ప్రతిపక్షాల మీద ఎటువంటి కేసులు పెట్టొచ్చు అని చెప్పని ఒక మార్గం చూపించారు. ఇప్పుడు మరి ఒకసారి ఈయన పాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈయన హయాంలో జరిగిన దుర్వినియోగం గురించి కూడా ప్రస్తావనకు రావాలిగా. ఈయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టగానే తీసుకున్న మొట్టమొదట విధ్వంసకర నిర్ణయం ప్రజావేదిక కూల్చివేత. కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మాణం చేసిన ప్రజావేదికను కూల్చివేయటం ఒక విధ్వంసకర నిర్ణయం. అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. తర్వాత amaravati పనులను స్తంభింపజేయటం, ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజాధనం ఖర్చు పెట్టి నిర్మాణం చేసిన పనుల్ని స్తంభింపజేసి పురోగతి లేకుండా చేసి ఈ ఐదు సంవత్సరాల కాలంలో కనీసం వెయ్యి కోట్ల రూపాయలు పైగా అక్కడ రైతులకు వార్షిక కౌలు రూపంలో చెల్లించారు. అంటే ఐదో సంవత్సరం ఇంకా చెల్లించలేదు, నాలుగు సంవత్సరాలు చెల్లించారు. సుమారుగా ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల కోట్ల రూపాయలు వార్షిక కౌలు రూపంలోనే చెల్లించారు. కానీ రాజధాని పనుల్లో పురోగతి ఏది? మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారుగా. ఇవాళ ఈ రకంగా లెక్కేసుకుంటూ వెళ్తే ఆయన ప్రభుత్వ హయాంలో తీసుకున్న ఇంకొక దుర్ అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచిన నిర్ణయం ప్రభుత్వ భవనాలకి వీళ్ళ పార్టీ రంగులేయటం, సుప్రీంకోర్టు తీర్పు వైలేషన్ అది. అయినా సరే పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పోనీ ఈయన హయాంలో నిర్మాణం చేసిన భవనాలకి ఏదైనా రంగులు వేసుకున్నారంటే అర్థం ఉంది. దశాబ్దాల క్రితం నుంచి నిర్మాణం చేసిన ఎలిమెంటరీ స్కూల్స్, పంచాయతీ ఆఫీస్ బిల్డింగులు, వెటర్నరీ హాస్పిటల్స్, రైతు భవనాలకి, రైతు భరోసా కేంద్రాలకు అద్దెకు తీసుకున్న బిల్డింగ్లు, ఇట్లా వీటికన్నిటికీ వాటర్ ట్యాంకులకి, సీవరేజ్ ప్లాంట్లకి వీటి రంగులు వేశారు పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టి. చివరకు సుప్రీంకోర్టు ఆక్షేపించిన తర్వాత మళ్ళీ రంగులు మార్చడానికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. అంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎన్ని సందర్భాలు ఈ రకంగా దుర్వినియోగం చేస్తూ వచ్చారు. రీసెంట్గా వీళ్ళ సొంత మీడియాకి వందల కోట్ల రూపాయల ప్రకటన రూపంలో ఖర్చు పెట్టుకున్న అంశం గౌరవ హైకోర్టు దృష్టికి వెళ్ళడం జరిగింది. ఈ అంటే ప్రజాధనాన్ని బాహాటంగా లూటీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆర్టీసీని ప్రభుత్వ విభాగంగా ప్రభుత్వం విలీనం చేసుకొని ఇవాళ ప్రజలు ప్రయాణం చేయాల్సిన బస్సులు తీరు చూస్తూ ఉన్నాం మనం. కొత్త బస్సులు కొనాలి అని చెప్పని ఆర్టీసీ ఇండెంట్ పెట్టి రెండు సంవత్సరాల కాలం అవుతుంది. ఇప్పటి వరకు దాన్ని పరిగణలోకి తీసుకోవట్లే. ఆర్టీసీకి బడ్జెటరీ సపోర్ట్ ఇవ్వట్లా. కానీ ఆర్టీసీ నుంచి మాత్రం ప్రతి సం నెల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖజానాకు జమ చేయాలి ఆర్టీసీ. ఎందుకు అని అంటే మీకు మేము శాలరీస్ పే చేస్తున్నాం కాబట్టి అని చెప్పని. అంటే ఇంకా ప్రభుత్వ విభాగంగా ఎందుకు మలుచుకున్నారు మీరు? పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇవాళ ఫెసిలిటేషన్ కదా అది, దాన్ని లాభాపేక్షతో ఎట్లా చూస్తారు మీరు? మీరు ప్రభుత్వ విభాగంగా దాన్ని పరిగణలోకి తీసుకొని లాభాపేక్ష లేకుండా నిర్వహిస్తామని కదా మీరు ప్రభుత్వంలో తీసుకొచ్చిన దాన్ని. చివరికి ఇవాళ ఇప్పటికే అప్పులతో కొనారిల్లుతున్న, నష్టాలతో కొనారిల్లుతున్న ఆర్టీసీ చేత బుల్లెట్ ప్రూఫ్ బస్సులు కొనిపించి ఇవాళ ఆ బస్సుల్ని దేనికి వాడుతున్నారు? ముఖ్యమంత్రిగా అధికారిక పర్యటనలో వాడుకుంటే అర్థం ఉంది. ఇవాళ ఎలక్షన్ కోడ్ ముంచుకొచ్చింది, ఎన్నికల ప్రచారానికి వాడుకుంటే అంటే ఆర్టీసీ కాబట్టి మనం చూసాం, మనం సిద్ధం సభలకి పదమూడు కోట్ల రూపాయలు వీళ్ళకి బస్సుల వినియోగానికి బిల్లు అయితే ఐదు కోట్లు చెల్లించి మిగిలిన ఎనిమిది కోట్లు ఎగ్గొట్టారంట. అంటే వీళ్ళ పార్టీ తరఫున. ఓ పక్క నిన్న సుప్రీంకోర్టు ద్వారా వెలు వెలువరించిన రిపోర్టు ప్రకారం మనకు తేటతెల్లమైంది ఏంటి? వందల కోట్ల రూపాయల ఫండ్స్ ఈ పార్టీకి వచ్చున్నాయి. మరి ఆర్టీసీకి పదమూడు కోట్లు చెల్లించడానికి మీ దగ్గర నిధులు లేవా? ఇవాళ ఐదు కోట్ల రూపాయలు చెల్లించి మిగిలిన ఎనిమిది కోట్లు మీరు ఎగ్గొడితే ఎవరు ఆ ఎనిమిది కోట్ల నష్టం భరించేది రేపటి రోజున? అంటే రాజకీయ పార్టీగా మీ సభల నిర్వహణ కోసం ఆర్టీసీని వాడుకొని మీరు వాళ్ళ డిఫాల్టర్లాగా మారతారా? నూటికి నూరు రూపాయలు ముక్కుబండి వసూలు చేయాల్సిన బాధ్యత ఉంది. అదే సందర్భంలో ఈయన లగ్జరీస్ కోసం చేస్తున్న ఖర్చు గురించి మాట్లాడుకుంటే ఇవాళ ఈ ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ చాలా చిన్నవి. రిషికొండ మీద నిర్మాణం చేసిన గెస్ట్ హౌస్, ఇవాళ ఏపీ టూరిజంకి సంబంధించిన గెస్ట్ హౌస్లు అవి సంవత్సరానికి ముప్పై నలభై కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి సమకూరుస్తుంటే ఆ గెస్ట్ హౌస్ల మొత్తాన్ని డిస్మాంటిల్ చేసి అక్కడ అత్యాధునిక హంగులతోటి పదిహేను లక్షల రూపాయల ఖరీదుతోటి కమోడు, ఇరవై ఆరు లక్షల రూపాయల ఖరీదుతోటి బాత్ టబ్బు ఫిక్స్ చేసుకున్నారు అని అంటే అంతకంటే దుర్వినియోగం ఏముంటుంది ఇంకా? పోనీ ఆ నిర్మాణం చేశారు, ఒక్క రోజైనా మీరు ఇలా అక్కడ ఉండగలిగారా? ఏ ఏ అవసరాల కోసం దాన్ని నిర్మాణం చేశారు? పైగా దానికోసం పర్యావరణ అనుమతులు, సిఆర్జెడ్ నిబంధనలన్నీ ఉల్లంఘించి, కోస్టల్ రెగ్యులేటరీ జోన్ నిబంధనలన్నింటినీ ఉల్లంఘించి ఇవాళ ఇన్ని వందల నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేశారు. ఈ నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు కానీ ఉండున్నట్టయితే ఈరోజు ఫీజు రీఎంబర్స్మెంటు మొన్న మార్చి ఒకటో తారీఖు రిలీజ్ చేసిన బటన్ నొక్కిన తాలూకా నిధులు ఇప్పటికీ విడుదల కాలేదు.
విద్యా దీవెన.
విద్యాదీవెన ఫీజు రీఎంబర్స్మెంట్నే విద్యాదీవెన అని పేరు పెట్టారు.
అవును.
మరి ఇవాళ ఆ విద్యార్థులకి చెల్లించడానికి ఆస్కారం ఉండేది కదా. ఈ రకమైన దుర్వినియోగానికి పాల్పడతా ప్రభుత్వ వనరుల్ని సొంత వనరులకు వాడుకుంటా ప్రభుత్వానికి పార్టీకి మధ్య ఉన్న, ప్రభుత్వానికి పాలకుడికి మధ్య ఉన్న వ్యత్యాసం ఆ థిన్ లైన్ ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, కానీ ముఖ్యమంత్రి అయినా సరే తన సొంత అవసరాలకి ప్రభుత్వ వనరులను వాడుకోవటానికి వీల్లేదు. ఆయన జస్ట్ కస్టోడియన్. ఒక ఐదు సంవత్సరాల కాలానికి రాష్ట్రం శాశ్వతం, వ్యవస్థల శాశ్వతం, పా ప్రభుత్వం శాశ్వతం, పార్టీలు పాలకులు మారుతూ ఉంటారు. ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్ కోసం పాలకుడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైన లూటీకి పాల్పడుతున్నప్పుడు ఖచ్చితంగా రేపు వచ్చే పా ప్రభుత్వాలు విచారణ జరపాల్సిన అవసరం ఉంటుంది. ఆయన ద్వారా దుర్వినియోగం జరిగిన ప్రతి రూపాయిని తిరిగి కట్టించాల్సిన రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద అవసరమైతే వాళ్ళ సొంత ఆస్తులు జప్తు చేసైనా సరే ఆ డబ్బు మొత్తం కూడా తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖజానాకి రాబట్టాల్సిన అవసరం ఉంటుంది.